అందరికీ నమస్కారం. ఈరోజు Brahma Puranam లో శ్రీ Vyasa Maharshi చెప్పినటువంటి పాపాలు, పాపాలు చేస్తే కలిగే జన్మలు, దానిని ఎలా నివారించుకోవాలి అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలియచేస్తాను. ఈ లోకంలో మనం చేసే ప్రతి పాపం మన చుట్టూ కనిపించకుండా తిరుగుతూనే ఉంటుంది. అది శరీరాన్ని విడిచిన తర్వాత కూడా వదలదు. మన జన్మల వెనుకున్న అజ్ఞాత రహస్యం మన పాపాలే కాదా? ఇది కల్పన కాదు. Brahma Puranam లో స్వయంగా Vyasa Maharshi మునులకు చెప్పారు. పాపం చేసిన వారు ఏ విధమైన జన్మలు పొందుతారు, వాటికి ఎలా విముక్తి కలుగుతుంది అనే మునుల యొక్క ప్రశ్నకు ఆధ్యాత్మిక లోకాన్ని ఉలిక్కిపడేలాగా సమాధానం చెప్పారు వ్యాసుడు. ఈరోజు మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మన పాపాలను ఎలా తొలగించుకోవాలి, మన జీవితం ఎలా పవిత్రం చేసుకోవాలి. మునులు అడిగిన ప్రశ్నలకు ఆయన ఇలా చెప్పారు. ఓ మునులారా, ఈ లోకంలో ప్రతి మనిషి తన కర్మలకు బద్ధుడవుతాడు. మంచి కర్మలు పరమపదానికి నడిపిస్తే పాపకర్మలు అతన్ని వెంటాడుతాయి. మన ప్రవర్తన ఎలా ఉందో అలాంటి జన్మలే తిరిగి మనం పొందుతాం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా Brahma Puranam లో వ్యాసుడు స్వయంగా మునులకు ఉపదేశించినవి. 4 వేదాలు చదివిన విప్రుడు మోహంతో పతితుడైన వాడి దగ్గర దానం స్వీకరిస్తే గాడిద జన్మనెత్తుతాడు. ఆ గాడిద రూపంలో 15 సంవత్సరాలు జీవిస్తాడు. తరువాత ఎద్దు జన్మనెత్తి 7 సంవత్సరాలు జీవిస్తాడు. ఆ తరువాత బ్రహ్మరాక్షసుడిగా పుట్టి 3 సంవత్సరాలు, ఆపై తిరిగి బ్రాహ్మణుడిగా జీవిస్తాడు. కులభ్రష్టుడి చేత యజ్ఞాలు చేయించిన వాడు పురుగుగా పుడతాడు. ఆ పురుగు రూపంలో 15 సంవత్సరాలు, తరువాత గాడిదగా 5 సంవత్సరాలు, మరొక 5 సంవత్సరాలు నక్కగా, ఇంకొక సంవత్సరం కుక్కగా జన్మలు పొంది జీవించి చివరకు తిరిగి మానవ జన్మనెత్తుతాడు. ఉపాధ్యాయుడి గురించి ఉద్దేశపూర్వకంగా పాపం చేసిన శిష్యుడు 3 జన్మలెత్తి సంసార బాధలు అనుభవిస్తాడు. గురుపత్ని మీద శిష్యుడు మనసులోనైనా చెడు తలపును తెచ్చుకుంటే భయంకరమైన సంసార యాతనలు అనుభవిస్తాడు. తల్లిదండ్రులని అవమానించే కొడుకు గాడిద జన్మనెత్తుతాడు. తల్లిదండ్రుల్ని కొట్టినవాడు డేగ జన్మ ధరిస్తాడు. యజమాని అన్నాన్ని దొంగిలించినవాడు కోతి అవుతాడు. విశ్వాసఘాతకుడు చేపగా పుడతాడు. ధాన్యాలు ఎవలు దొంగిలించేవాడు ఎలక జన్మనెత్తుతాడు. ఇతరుల భార్యతో సుఖించినవాడు తోడేలవుతాడు. సోదరుడి భార్యని బలాత్కరించినవాడు కోకిల జన్మనెత్తి 1 సంవత్సరమే జీవిస్తాడు. స్నేహితుడి, గురువు, రాజు భార్యలని కామించేవాడు పందిగా పుడతాడు. మొదట తన కూతుర్ని ఒకరికిస్తానని వాగ్దానం చేసి తిరిగి ఆ కన్యని వేరొకడికి ఇచ్చి వివాహం చేసినవాడు క్రిమిగా జన్మిస్తాడు. పితృతిథిని పెట్టక వారికి కనీసం తర్పణాలు కూడా వదలని వాడు కాకిగా జన్మించి 100 సంవత్సరాలు జీవిస్తాడు. పెద్ద అన్న తండ్రితో సమానం. అలాంటి వాడిని అవమానించిన సోదరుడు బెగ్గురు పక్షిగా పుడతాడు. చేసిన మేలు మరిచి ప్రవర్తించేవాడు యమలోకానికి చేరి కఠిన శిక్షలు అనుభవిస్తాడు.
పెరుగు దొంగతనం చేసిన వాడు కొంగ జన్మనెత్తుతాడు. పచ్చి చేపల్ని హరించిన వాడు తేనెటీగగా, ముల్లంగిని దొంగిలించిన వాడు చీమగా పుడతాడు. పాయసాన్ని చౌర్యం చేసినవాడు తీతువు పిట్టగా, అప్పాలని దొంగిలించినవాడు గుడ్లగూబగా, మంచినీళ్లు హరించినవాడు కాకిగా, కంచు వస్తువుల్ని చౌర్యం చేసినవాడు పచ్చపిట్టగా, వెండి గిన్నెల్ని కాజేసినవాడు పావురముగా, బంగారు బిందెని దొంగిలించినవాడు క్రిమిగా, పట్టుబట్టల్ని దొంగిలించినవాడు తీతువు పక్షిగా, పట్టుపురుగుల్ని హరించినవాడు నర్తకుడిగా, వస్త్రాల్ని దొంగిలించినవాడు చిలుకగా, నారవస్త్రాల్ని ఎత్తుకుపోయినవాడు హంస జన్మగాను ఎత్తుతారు. అలాగే నూలు వస్త్రాల్ని దొంగిలించినవాడు తీతువు పక్షిగాను, గొర్రె ఉన్నిని చౌర్యం చేసినవాడు చకోర పక్షిగాను పుడతాడు. చందనం, గంధం తదితర సుగంధ ద్రవ్యాల్ని హరించినవాడు చుంచుగా, పాలు దొంగతనం చేసినవాడు బలాక పక్షిగా, నూనె హరించినవాడు గబ్బిలంగా, ధనాన్ని కొట్టి దొంగిలించినవాడు గాడిదగా, వాయిద్యాన్ని హరించినవాడు గొర్రెగా, పిండిని అన్నాన్ని దొంగిలించినవాడు ఎలుకగా, నెయ్యిని హరించినవాడు నీరుకాకిగా, చేపమాంసాన్ని దొంగిలించినవాడు కాకిగా, ఉప్పుని చౌర్యం చేసినవాడు బొంతకాకిగాను జన్మిస్తారు. ఈ విధంగా వివిధ రకాల పాపాలు చేసిన వారు ఆయా పాపాలకి అనుగుణమైన జన్మల్ని పొంది ఘోరమైన కష్టాల్ని అనుభవిస్తూ ఉంటారు. మానవుడు పాపాలు చేశాక వచ్చే పశుపక్ష్యాది జన్మల్ని ఎత్తినప్పుడు ధర్మాధర్మాల విచక్షణ తెలుసుకోలేడు. అధర్మాలు ఎక్కువ చేసినవాడు మరుజన్మలో లోభమోహాలకి వశమైన మ్లేచ్ఛుడిగా, గోమాంసాన్ని భక్షించేవాడిగా, అపశబ్దాల్ని మాట్లాడేవాడుగా, శిష్టాచారాల్ని పాటించని వాడిగా జన్మిస్తాడు. పుట్టినప్పటి నుంచి ఎవరు పాపాల్ని చేయటం విడిచిపెట్టారో వారు ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, సౌందర్యవంతులుగా అవుతారు. ఇప్పుడు చెప్పిన పాపకర్మలు వాటి ద్వారా పొందే జన్మలు స్త్రీలకు కూడా వర్తిస్తాయి. బ్రహ్మహత్య చేసినవాడు అంటే ఒక బ్రాహ్మణుని హత్య చేసినవాడు అనేక శతాబ్దాలు నరకంలో బాధపడతాడు. తర్వాత అవతారాలలో ఎలుక, చీమ, పాము వంటి జంతువులుగా, జీవులుగా పుడతాడు. ఇతరుల ధనం దొంగిలించటం వలన పిశాచిగా, చీకటి జీవులుగా జన్మ పొందుతాడు. మద్యాన్ని సేవిస్తే రాక్షస జన్మలు వెంటాడతాయి. అసుర స్వభావం కలిగి పుడతాడు. గురుపత్నితో సంబంధం పెట్టుకున్నవాడు నరకంలో పడిపోయి తరువాత మూగజంతువుగా పుడతాడు. అనాథలను, వృద్ధులను బాధిస్తే కుక్క, పంది వంటి తినబడే జీవులుగా పుడతారు. ఒక పాపం మాత్రమే కాదు, ఆ పాపం పట్ల మన ఆలోచనల ప్రభావాన్ని బట్టి ఫలితం మారుతుంది. పాపం మీద పశ్చాత్తాపం లేకుండా బతకటం అది అంతకన్నా పెద్ద నేరం అని వ్యాసులు వారు చెప్పారు.
మునులు ఈ విధంగా అడిగారు, భగవాన్, ఆ పాపాల నుండి విముక్తి పొందటానికి మార్గం లేదా? వ్యాసుడు ఇలా చెప్పారు, ఓ మునులారా, దైవమందిరాల్లో సేవ చేయటం, పుణ్యతీర్థాల్లో స్నానాలు, అన్నదానం, జపం, తపస్సు ఇవన్నీ పాపాలను తొలగిస్తాయి. అధర్మమైన పాపాల్ని చేసినవాడు నరకానికి చేరుకుంటాడు. అయితే పొరపాటున తెలియక అధర్మ కార్యాలని ఆచరించినవాడు చేసిన పాపానికి చింతిస్తూ పశ్చాత్తాపాన్ని పొందితే ఆ పాప ఫలితాన్ని అనుభవించడు. ఎంతవరకు మానవుడి మనసు దుష్టకార్యాలను గ్రహిస్తుందో అంతవరకు అతడి శరీరం అధర్మం నుంచి విడిగా ఉంటుంది. అనగా అధర్మం అనేది అతడికి అంటదు. తాను చేసిన పాపకార్యాన్ని ధర్మపరులైన విప్రులకు చెప్పి పశ్చాత్తాపపడినట్లయితే తన తప్పు నుంచి విముక్తి పొందగలడు. ఎవరైనా పొరపాటున చేసిన తప్పుల్ని నిస్సంకోచంగా నలుగురి మధ్య వెల్లడిస్తూ ఉన్న కొద్దీ దాని ద్వారా వచ్చే దోషం తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా మానవులు తాము చేసిన పాపాల ఫలితాన్ని అనుభవించకుండా ఉండాలంటే దానధర్మాలు చేయాలి. ఆ దానాలలో అన్నిటికన్నా గొప్పది అన్నదానం. శుద్ధ హృదయంతో చేసిన పశ్చాత్తాపమే నిజమైన నిష్కృతి. బాహ్య ప్రాయశ్చిత్తం కన్నా లోపల నుంచి మారటమే పవిత్ర మార్గం అని Vyasa Maharshi స్పష్టం చేశారు. Vyasa Maharshi బోధతో మునులకే కాదు, మనకు ఒక గొప్ప పాఠం లభించినట్లే. మన చేయి ఎత్తిన ప్రతిసారి మంచిని చేయాలంటే మన ఆలోచనలు పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే మన ప్రతి చర్యకి ప్రతిఫలం తప్పదని Brahma Puranam చెబుతోంది. ఈ జన్మలో మనం ఎలాంటి జీవులుగా బ్రతుకుతున్నామో అది గత జన్మల ప్రతిబింబమే కావచ్చు. కనుక ఇప్పటికైనా జాగ్రత్త పడితే భవిష్యత్తు జన్మలను పవిత్రం చేసుకోవచ్చు. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచండి. ఇలాంటి శాస్త్రీయ గాథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మళ్ళీ మరొక ధార్మిక విషయంతో కలుసుకుందాము. నమస్కారం.